Welcome to PM7 Sports. ప్రపంచం ఇవాళ చెస్ అన్నా చెల్లెలను చూస్తోంది. కానీ వారి విజయాల వెనుక ఒక మహాశక్తి ఉంది. అదే వారి తల్లి నాగలక్ష్మి గారు. Vaishali వరుసగా రెండోసారి FIDE Women's Grand Swiss title ను గెలిచి చరిత్ర సృష్టించింది. దీని వలన ఆమె 2026 క్యాండిడేట్స్ టోర్నమెంట్ లో తన స్థానం ఖాయం చేసుకుంది. ఇది కేవలం ఆమె గెలుపు మాత్రమే కాదు, ఒక తల్లి కష్టానికి వచ్చిన ఫలితం. Praggnanandhaa, Vaishali ఇద్దరు చిన్నప్పటి నుంచి చెస్ నేర్చుకోవడం కోసం, పోటీల కోసం నగరం నుంచి నగరానికి వెళ్లాలంటే డబ్బులు, సౌకర్యాలు తక్కువే ఉండేవి. కానీ అమ్మ ఎప్పుడూ వెనక్కి తగ్గలేదు. రాత్రింబవళ్ళు పిల్లల గేమ్స్ చూసి వారి మ్యాచ్లలో వారిని ప్రోత్సహిస్తూ తన సుఖాలను త్యాగం చేసింది. చాలా సార్లు భోజనం మానేసి కూడా పిల్లలను ప్రాక్టీస్ కి తీసుకెళ్లిన సందర్భాలు ఉన్నాయి. Praggnanandhaa ఒకసారి అన్నాడు, అమ్మ లేకుంటే మా చెస్ ప్రయాణం అసాధ్యం. ఇప్పుడు ఒక తల్లి కళ్ళ ముందు కూతురు ప్రపంచ చెస్ టైటిల్ గెలుస్తోంది. అన్న ప్రపంచ స్థాయి పోటీ దేశాల్లో పేరు నిలబెడుతున్నాడు. ఇది కేవలం అన్నా చెల్లెల విజయమే కాదు, తల్లి ప్రేమ, తల్లి సహనం, తల్లి త్యాగం గెలిచిన క్షణం. ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఈ విజయాన్ని అభినందిస్తూ Vaishali డెడికేషన్ కోట్లాది భారతీయులకు ప్రేరణ అన్నారు. నిజానికి ఈ విజయానికి అసలైన ట్రోఫీ ఆ తల్లికి దక్కాలి. ఎందుకంటే పిల్లల కలలను నెరవేర్చింది ఆమె. చెస్ బోర్డు మీద పావులు కదిలిస్తే గెలిచేది ఆటగాడు, కానీ బోర్డు వెనుక కదిలిన ప్రతి అడుగు ఆ తల్లి శ్రమే. అందుకే నేడు ప్రపంచం చెస్ అన్నా చెల్లెలను చూసి చప్పట్లు కొడుతుంటే మన హృదయం మాత్రం ఆ తల్లికి నమస్కారం చేస్తుంది.